Good morning friends, అందరూ బాగున్నారు? నేను బాగున్నాను రవి. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈరోజు అయితే మనం ఉన్నాం Royal Rexine Store wholesale dealer అండి. ఇక్కడ వచ్చేసి P V C floor mat, door mat, carpet mat, lift mat, P U foam, E P U foam, rubber mat, glass mat, soft sofa material అన్నీ ఆల్ వెరైటీస్ అయితే లభిస్తాయి అన్నమాట. సో రెగ్జిన్ సేల్ ఇక్కడ టూ వీలర్ బైక్ సీట్స్ కూడా దొరుకుతాయండి. Bike bike seat cover, so all varieties అయితే లభిస్తాయి అన్నమాట. సో ఇది వచ్చేసి wholesale market Balanagar లో ఉంది. ఫుల్ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ చేస్తాను నేను, చూడండి. రేట్ ప్రైజెస్ వాళ్ళ దగ్గర ఎలా ఇస్తారు ఏందనేది. సిక్స్టీన్ రూపీస్ నుండి స్క్వేర్ ఫీట్ అని చెప్పేసి అంటున్నారు అనమాట. సో మీకు ఎలాంటి వీడియో కావాలో నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో చూడొచ్చు మీరు, అతిపెద్ద మార్కెట్. ఇక్కడ మనకు ఆఫీస్ పర్పస్, హోమ్ పర్పస్, ఇంకా industrial purpose, bus material, bus for mats అలాంటి అన్నీ అవైలబుల్ ఉంటాయన్నమాట. సో మరో మంచి వీడియోతో కలుద్దాం. Okay, bye friends.